అతను టైం అయిపోతుంది, వెళ్ళమమ్మా. గమ్మునే.
హాయ్ అండి, ఎలా ఉన్నారండి? అందరూ బాగున్నారా? నేనైతే చాలా బాగున్నానండి. మరి మీరు కూడా బాగోవాలని కోరుకుంటున్నానండి. నిన్న వీడియో చూసారు కదా, మాకైతే చాలా దుఃఖంగా ఉందన్నమాట. చెప్పాను కదండి, మా అమ్మ అయితే చిన్న అమ్మ అయితే చనిపోయింది, మా అన్న వాళ్ళ చెల్లెలు అనమాట. ఇంకా అక్కడికి వెళ్ళాము. మీకోసం మరి వీడియో అయితే చేయాలి కదా, తప్పదు కదా. ఇంకా వీడియో అయితే చేశానండి. బాబా వీడియో అయితే చేశానండి. మరి నేను ఇంకో ప్రార్థనకి అయితే రెడీ అయిపోయాను, ప్రార్థనకి అయితే వెళ్తున్నానండి. నేనైతే ఏం వీడియో చేశాను, ఏం కర్రీ అయితే చేశాను అన్నది మీకు అయితే చూపిస్తాను చూడండి. ఓకేనండి, మరి అయితే ప్రార్థనకి అయితే వెళ్తున్నానండి. బాయ్ అండి. దోసకాయ రొయ్యలు అయితే వండబోతున్నానండి. ఇదిగోండి కొద్దిగా ఉప్పు అయితే వేసేస్తున్నాను. ఇదిగోండి రొయ్యలు కూడా అయితే వేసేస్తాను, ఫ్రై అవ్వాలన్నమాట. ఇప్పుడు ఇదిగోండి చూసారా, చక్కగా అయితే మగ్గిపోయింది అనమాట. ఇప్పుడైతే మనం కొద్దిగా ఒక చిటికెడు పసుపు అయితే వేసుకుందాం. అలాగే ఒక స్పూన్ కారం అయితే వేసుకుందామండి. ఒక్క స్పూన్ అయితే సరిపోద్ది అనమాట. దోసకాయ కూర కదా, మళ్ళీ ఎక్కువైతే బాగోదు. చక్కగా దోసకాయ రొయ్యలు కదండి. నేనైతే సింపుల్గా చేసేస్తున్నాను, ఎందుకంటే ఈ కూర మా ఆయన గారికి ఒక్కరికేనండి. మాకైతే ఉపవాస కొడుకులు అయితే ఉన్నాయండి మాకు నిన్నటి నుంచి. ఈరోజైతే మేము ఉపవాసం అయితే ఉన్నామండి. మరి అందుకని నేనైతే తిన్నాను, మా ఆయన గారు అయితే తింటారు. అందుకే ఆయన గారికి ఒక్కరికైతే చేస్తున్నా వంట. ఇదిగోండి కూర అయితే ఇంకా దగ్గర ఉడికిపోతే సరిపోద్ది అనమాట. ఇదిగోండి ఒక పక్కన అన్నం అయితే పెట్టేస్తాను, ఇంకో పక్కన ఇదిగోండి కూర చూసారా, దోసకాయ రొయ్యలు ఉడుకుతుంది. ఇంకే పక్కన అన్నం అయితే పెట్టేస్తానండి.
ఇదిగోండి దోసకాయ కూర అయితే ఉడికిపోయింది అనమాట. అన్నం కూడా ఉడుకుతుంది చూసారా. చక్కగా మనకు దోసకాయ కూర ఎంత దగ్గరికి అయితే ఉడికిపోయిందో. సైడ్లో అంటే చక్కగా చూసారా ఆయిల్ ఎలా వస్తుందో. అలా వస్తే మనకు దోసకాయ కూర అయితే ఉడికిపోయినట్టు అనమాట. దోసకాయ రొయ్యలు అనమాట. ఈరోజు ఈవినింగ్ అయితే మంచి వెరైటీ ఫుడ్ అయితే చేయబోతున్నాను, కర్రీసు. నేను మీకైతే తప్పనిసరిగా వీడియో అయితే పెడతాను. బాబా కిట్టి తెచ్చావా? కిటి ఇంకా ఇదిగోండి కూర అయితే అయిపోయింది. ఇంకా స్టవ్ అయితే కట్టేసుకుంటున్నాను ఇంకా నేను.
అయ్యండి, మా ఆవిడ ఏం కూర వండిందో చూద్దాం. తెచ్చింది. అమ్మాయి రంపడ్డే దగ్గు. అమ్మ ఏం కూరది?
దోసకాయ రొయ్యలు
దోసకాయ రొయ్యల. పట్టుకో
ఒక పూటకే కదా, ఉపవాస మీటింగులు కదా, ప్రార్థన కదా, ఒక పూటకే ఉన్నాను.
పట్టుకో, టేస్ట్ చూద్దాం.
షర్ట్ వేసుకోలేదా?
పర్లేదు.
ఇప్పుడు నేను గట్టిగా అయితే వెళ్ళొచ్చారండి. ఇంకా స్నానం చేసి ఇంకా ఆకలి చేస్తున్నాను. ఇంకా అలాగే షర్ట్ కూడా వేసుకోలే
యూట్యూబ్లో యూట్యూబ్లో బ్రాహ్మణ ముక్కు డ్యాన్స్ చేస్తున్నాడు చూసావా?
ఏమో.
చూడలేదా?
షర్ట్ వేసుకోకుండా ఉండకూడదు బా.
ఇప్పుడు తాళం వచ్చాను కదా అట్లా ఏమో.
ఉడికొచ్చాను. ఎలా ఉందా? ఎలా చూడు, ఫేస్ మట్టుగా తీస్తున్నాను. ఇలా చూ, బాగుందా? సారీ అండి, ఏమనుకోకుండా షర్ట్ అయితే వేసుకోలేదు. ఈయన కంగారుగా కంగారుగా తినేస్తున్నాడు. గడ్డికి వెళ్ళొచ్చారు పాపం, పొద్దున్న గేదె నిప్పి గడ్డికి వెళ్ళొచ్చారు. ఏమనుకోకండి మరి మీరు ఇలా తీసానని వీడియో అయితే బ్యాడ్ కామెంట్స్ అయితే పెట్టొద్దు. ఎలా ఉంది కూర? బాగుందా?
బాగా.
సాయంత్రం మనం పాస్టర్ గారు వాళ్ళకి భోజనం పెడుతున్నాం కదా, వెరైటీస్ అయితే ఉంటాయి. రేపటి వీడియోలో అయితే చూసేయండి మరి, ఓకేనండి.
Okay okay, bye, see you, tata.
బా మనం సాయంత్రం పాస్టర్ గారు వాళ్ళకి భోజనం పెడుతున్నాం కదా, ఏమేమి తెచ్చావో చూపించిన ఒకసారి.
Soups,
వేరుశనగలు,
బప్పులు, ప్లేట్లు, వేరుశనగుళ్ళు అవి, చట్నీకి.
గోంగూర వేరుశనగ చట్నీకి, పులావ్ సరుకులు రెండు ప్యాకెట్స్, ఆయిల్ ప్యాకెట్ ఒకటి, చికెన్ మసాలాలు రెండు, అంటే టీ పాలు కూడా ప్రిపేర్ చేస్తున్నాం కదా, టీలు పెట్టడానికి త్రీ రైస్ టీ పౌడర్.
డాల్డా ప్యాకెటా?
అయ్యో డాల్డా పేట తెప్పించేసాను అనవసరంగా. నెయ్యి ఉంది కదా,
పర్లా
అల్లం పది రూపాయలు అల్లం, వెల్లుల్లిపాయలు పది రూపాయలు, రైస్ సోనా మైసూర్ రైస్.
పది రూపాయలు అది.
ఇదేమో పలావ్కి, ఈ ప్యాకెట్ ఏమో పలావ్కి, ఈ ప్యాకెట్ ఏమో వైట్ రైస్కి.
ఏంటది చిదిగిపోయిందండి టమాటా?
పంచదార ఇలా చూపించు.
పోసి కింద పోసి.
టమాటాలు ఎంత
అర కేజీ అన్నావుగా,
ఏ మరి కొన్ని వచ్చు.
అవి అర కేజీ. అబ్బో మంట.
పచ్చిమిర్చి మరి చట్నీకి వేయొద్దు, చట్నీకి ఏ తాగలేము.
లా పచ్చిమిరపకాయలు తెస్తాను చట్నీ. ఎంత అయింది బిల్లు చూడు. ఆరు వందలు, తొమ్మిది రూపాయలు తక్కువ.
తొమ్మిది రూపాయలు తక్కువ ఆరు వందలు నేను రాసిన సరుకులు ఇది. ఒకసారి అన్నీ కరెక్ట్గా వచ్చిందో చూస్తాను, బిల్లులో చదువుతాను. ఫస్ట్ పంచదార, బియ్యం, టమాటాలు, టమాటాల తర్వాత డాల్డా ప్యాకెట్, తర్వాత పలావ్ సరుకులు, తర్వాత చికెన్ మసాలా, తర్వాత పచ్చిమిర్చి, గసగసాలు నానబెట్టాను, ఈరోజు టీ పొడి, అల్లం, వెల్లుల్లి, నూనె ప్యాకెట్, వేరుశనగ గుళ్ళు, మొత్తం కలిపి తొమ్మిది రూపాయలు తక్కువ ఆరు వందలు. మళ్ళీ ప్లేట్లు
పప్పులు ప్లేట్లు
ఆరు వందల ఇరవై రూపాయల. ఎంత ప్లేట్లు? అలాగా యాభై ముప్పై
ముప్పై
అంటే ఆరు వందల ఇరవై రూపాయలు అయినాయి మొత్తం. ఇందులో మరి ఐదు వందల తొంభై ఒకటి వేసాడు, తర్వాత తీసుకున్నాను మొత్తం ఇది.
తగ్గించేసారు మొత్తం టోటలే కదా.
చూసారా బిల్లు చూపించు ఒకసారి. ఇదిగోండి బిల్లు.
సేవకులకైతే మేము భోజనం పెట్టాలని మేమైతే అనుకున్నాము. మా పిల్లలకి, మా ఆయన గారికి మాకు గొప్ప ఆశీర్వాదం రావాలని కోరుకుంటున్నాం. అందుకని మేము సేవకులకైతే భోజనం పెట్టాలని మేమైతే ప్రిపేర్ చేస్తున్నాము. నేనైతే ఇప్పుడు ఏం చేస్తున్నానంటే మీరైతే చూడండి, కర్రీలు అయితే స్పెషల్ కర్రీలు చేస్తున్నాను వాళ్ళ కోసం. చెప్పను, చెప్తే మీరు <laughs> తెలిసిపోద్ది, వీడియో చూడాలి మీరు అనమాట.
మీరు నేర్చేసుకుంటారు.
<laughs> నేర్చుకోవాలనే కదా పెట్టాము. సరే.